నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికలు సమీపిస్తున్న వేళ అత్యంత కీలక నేతలు, అతిరథి మహారథులు వంటి నేతలు సైతం కంచుకోటల లాంటి నియోజకవర్గాల్లో ప్రచారాలు ప్రారంభించారు. ఈ క్రమంలో ఈసారైనా గెలవాలని కొందరు, ఈసారి కూడా గెలవాలని ఇంకొందరు, ఈ ఒక్కసారి గెలిస్తే చాలని మరికొందరు ఎవరి లక్ష్యాలతో వారు ప్రచారాల్లో దిగిపోయారు. ఇప్పుడు బాలయ్య కూడా రంగంలోకి దిగిపోయారు. హిందూపురం నుంచి ఇప్పటికే రెండు సార్లు శాసనసభ్యుడిగా విజయం సాధించిన Nandamuri Balakrishna రానున్న ఎన్నికల్లో కూడా గెలిచి హ్యాట్రిక్ విజయం కొట్టాలని ఫిక్స్ అయ్యాడు. దీంతో ఎన్నికల దగ్గర పడుతున్న వేళ ప్రచార కార్యక్రమాల్లో మునిగిపోయారు. స్టార్ క్యాంపెయినర్గా రాష్ట్రం మొత్తం ప్రచారం చేసే సత్తా ఉన్న బాలయ్య ప్రస్తుతం హిందూపురంపైనే పూర్తిగా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. వాస్తవానికి హిందూపురం అనేది TDP కంచుకోట. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈ నియోజకవర్గంలో పసుపు జెండా తప్ప మరో జెండా ఎగరలేదు. అభ్యర్థి ఎవరైనా సరే ఇక్కడ TDP జెండా ఎగరాల్సిందే, నిలవాల్సిందే. ఈ నేపథ్యంలో బాలకృష్ణ హ్యాట్రిక్ కొట్టడం పెద్ద సమస్య కాదంటున్నారు. ఆయన రాష్ట్రం మొత్తం స్టార్ క్యాంపెయినింగ్ చేసి ప్రచారానికి నాలుగు రోజుల ముందొచ్చి నియోజకవర్గంలో కారు పైన ఓ రౌండ్ వేస్తే పని అయిపోతుందని చెప్తున్నారు. బాలయ్యకు హ్యాట్రిక్ విజయం దక్కకుండా అడ్డుకట్ట వేయాలని అధికార వైసీపీ అన్ని అస్త్రాలు ప్రయోగిస్తుందని, అన్ని వర్గాలను మోహరించిందని అంటున్నారు. బాలకృష్ణ ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా హిందూపురంలో సరికొత్త అధ్యాయాన్ని మొదలు పెట్టాలని చూస్తున్నారట. దీంతో స్వయంగా బాలయ్యనే రంగంలోకి దిగి ప్రచారం మొదలుపెట్టారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు షూటింగులకు దూరంగా నియోజకవర్గానికి దగ్గరగా ఉండాలని బాలయ్య నిర్ణయించుకున్నారు. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో సినిమా షెడ్యూల్ ఉన్నప్పటికీ ఎన్నికలు ముగిసే వరకు సెట్ పైకి వెళ్లడం మానుకోవాలని బాలయ్య డిసైడ్ అయ్యాడని టాక్. కాగా హిందూపురంలో వైసీపీ తమ అభ్యర్థిగా బీసీ కురబ సామాజిక వర్గానికి చెందిన టిఎన్ దీపికను బరిలో దించిన సంగతి తెలిసిందే. దీంతో చాలా కాలంగా TDP కి కంచుకోటగా ఉన్న నియోజకవర్గంలో బాలయ్య గట్టి పోటీని ఎదుర్కొంటున్నారని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.